దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన స్నేహితులకు, సహోదరులకి అందరికి కూడా మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట వందనాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు మరి పునరుత్థాన దినం ఆదివారం రోజునే మరొక అద్భుతమైన స్థలాన్ని మీ అందరికీ చూపించడానికి దేవుడు కృప చూపించాడు. అలాగే మరి ప్లేస్ని మీ అందరికీ కూడా చూపించాలని చెప్పి నేను ఈరోజు ఈ ప్రాంతానికి రావడం జరిగింది. అయితే దానికి ముందు నేను చిన్న కథ ఒకటి చెప్తాను. అయితే ఆ కథ కూడా బైబిల్ నుంచి చెప్తాను. కథ అంటే అది జరిగింది కాదు, యథా యథార్థంగా జరిగిన సంఘటన అనమాట అది. అయితే మనం విషయంలోకి వెళ్తే, ఒక తండ్రికి పన్నెండు మంది కుమారులు ఉంటారు. పన్నెండు మంది కుమారుల్లో ఆఖరి కుమారుడు అంటే తండ్రికి చాలా ప్రేమ, చాలా ప్రేమింతాడు కుమారుణ్ణి. అయితే ఈ ఆఖరి కుమారుడు ఏంటంటే, ఆఖరి కుమారుని మీద దేవునికి చిన్ననాటి నుంచి కూడా ఒక ప్రత్యేకమైన సంకల్పం కలిగి దేవుడు ఉన్నాడు. అయితే చిన్నవాడు చిన్నప్పటి నుంచి కూడా దేవుణ్ణి దర్శన రూపంలోనూ కళల రూపంలోనూ దేవుడు ఆ చిన్నవాడి యొక్క జీవితంలో చేసే ప్రతిదీ కూడా మరి దేవుడు ఆ బిడ్డకి చూపిస్తూ ఉంటాడు కళల్లోనూ. అయితే ఈ కళలన్నీ కూడా ఏం చేస్తాడంటే, ఈ అన్నదమ్ములు అందరూ కూర్చొని భోజనం చేసినప్పుడు కూర్చొని మాట్లాడుకుని ముసలాడుకుంటున్నప్పుడు ఏం చెప్తాడంటే వాళ్ళ దగ్గరకు వచ్చి, రన్న అన్న అన్నలారా అన్నలారా నాకు కళ వచ్చింది, రాత్రి నాకు కళ వచ్చింది. అయితే ఆ కళలో మనందరం కూడా మరి పొలంలోకి వెళ్ళి పైరంతా కోసి పనులు కట్టి పనులు నిలబెడితే నా ఒక్కడ పనే నిలబడి ఉన్నది, మీ అందరి పనుల్లో కూడా మరి ఆ పనికి సాష్టాంగపడి నమస్కారం చేస్తున్నాయంట అని చెప్తాడు. సరే వాళ్ళు తిట్టుకుంటారు, వీడు పెద్ద వస్తుంది అనుకుంటున్నాడు వీడు బుడ్డగాడు, వీడి పని ఒక్కడిదే నిలబడిపోయి ఉన్నదంట, మా అందరికి పడిపోయినాయంట, మా అందరి పనులు వీడికి సాష్టాంగపడి నమస్కారం చేస్తున్నాయంట. అంటే వీడు గొప్పోడు అవుతాడు, మేము అందరం దరిద్రం అవుతాము, మేము అందరం కూడా మరి వీడికి బానిసల్లాగా లేదా పని వాళ్ళలాగా దాసుల్లాగా ఉంటాము అనుకుంటున్నాడు వీడు అని చెప్పి అన్నలో తిట్టుకుంటూ ఉంటారు. మళ్ళీ ఇంకో రోజు మళ్ళీ ఇంకో కళ వస్తుంది వీడికి. మళ్ళీ ఇంకో కళ వచ్చినప్పుడు ఆ కళలోనేమో ఆ కళ ఆకాశం గురించి వస్తుంది. ఆకాశంలో అంటే సూర్యుడు చంద్ర నక్షత్రాల గురించి వస్తుంది. ఎలాగంటే ఒక నక్షత్రం ఉంటుంది, సూర్యుడు ఉంటాడు, సూర్యుడికి కనుమ పదకొండు నక్షత్రాలు కూడా సాష్టాంగ నమస్కారం చేస్తున్నాయంట ఆకాశంలో. మళ్ళీ వచ్చి అన్నలతోటి మళ్ళీ అదే మాట చెప్తాడు వీడు, నేను ఇలాగ ఆకాశంలో నాకు కళ వచ్చింది, ఆకాశంలో సూర్యుడిని చూశాను, ఆ సూర్యుడికి పదకొండు నక్షత్రాలు వచ్చి సాష్టాంగ నమస్కారం చేస్తున్నట్టుగా నేను చూశానంటే వీళ్ళకి ఏమో ఉద్రేకం ఆగదు అన్నలకి. వీడు అత్తమాట మనల్ని ఏదో తక్కువగా మాట్లాడుతున్నాడు వీడు, వీడే గొప్పోడు అవుతాడంట, మనం దరిద్రం అవుతామంట అని చెప్పి వీళ్ళు ఏం చేస్తారంటే ఈ చిన్నవాడి మీద ద్వేషం పెంచుకుంటారు.
తండ్రి ఏమో కడ కరసాటి కడసారిపోడు అని చెప్పి తండ్రి ప్రేమింతాడు, అన్నలందరూనేమో తండ్రి ఎక్కువగా ప్రేమిస్తున్నాడు, పైగా వీడి మాటలతో మనల్ని అందరినీ కూడా మరి తక్కువగా మాట్లాడుతున్నాడు, వీడు బచ్చేగాడు బుడ్డాగాడు, మన అందరం ఏమో కష్టపడి గొర్రెలు మేపుకుని వ్యవసాయం చేసి కుటుంబాన్ని పోషిస్తుంటే వీడు బాబు దగ్గర కూర్చుని కబుర్లు చెప్తున్నాడు వీడు అని చెప్పేసి వీళ్ళందరూ కూడా వాడి మీద ద్వేషాన్ని పెంచుకుంటారు. సరే, ఇలా జరుగుతున్న క్రమంలో ఒకరోజు అన్నలందరూ కూడా మరి పొలం వెళ్ళి పొలం పనులు చేసుకుంటూ గొర్రెలు మేపుకుంటూ వీళ్ళు అలాగా ఊరు దాటి వెళ్ళిపోతూ ఉంటారు. అంటే షెకెం అనే ఒక ఊరికి ఊరు నుంచి వీళ్ళు వేరే ఊర్లో అలాగా గొర్రెలు మేపుకుంటా పొలాల్లో పని చేసుకుంటా వీళ్ళు వెళ్తున్నప్పుడు తండ్రి చిన్నవాడిని కేకేసి, చిన్న బుడ్డగాని కేకేసి, అరే నాయన నాయన మరి మీ అన్నలో ఇలాగా గొర్రెలు మేపడానికి పొలానికి వెళ్ళారు, షెకెంలో ఉన్నారు, అక్కడికి వెళ్ళి నేను ఇచ్చే ఆహారము ఇవన్నీ కూడా మరి ఈ దాహానికి వాళ్ళ దాహం తీర్చుకోవడానికి ఈ యొక్క పానీయాలు ఇవన్నీ కూడా అట్టుకెళ్ళి మరి మీ అన్నలకి ఇచ్చిరా నాయన అని చెప్పి కొడుక్కి మంచి స్పెషల్గా కుట్టించిన అంగి ఒకటి వేసి కొడుకుని పంపిస్తాడు ఇవన్నీ ఇచ్చి. అయితే ఈ చిన్నవాడు ఇవన్నీ పట్టుకుని షెకెంలోకి వెళ్ళి షెకెంలో ఎతుకుతుంటే వీళ్ళు ఎక్కడ కనపడరు. కనపడపోయినప్పుడు వీడు అటు ఇటు తిరుగుతుంటాడు. అక్కడ పొలంలోకి వెళ్ళి ఎక్కడున్నారు ఏంటని ఎత్తుకుంటా ఉన్నప్పుడు ఆ దోవ పోతున్నప్పుడు ఒకడు చూసి, ఏంటి బాబు ఎత్తుకుతున్నావు ఏంటి, ఏం కావాలి నీకు అనేసి అడిగినప్పుడు ఈ చిన్నవాడు అంటాడు, ఇక్కడ మరి నా సహోదరులు గొర్రెలు మేపుకుంటూ ఇక్కడికి వచ్చారు, వాళ్ళు ఏమన్నా నీకు కనపడ్డారా అంటే అప్పుడు వాడు అంటాడు, లేదు లేదు నాకు ఎవరు కనపడలేదు, కానీ ఇలాగ కొంతమంది గొర్రెలు మేపుకుంటా వెళ్ళిపోతున్న వాళ్ళు, ఇలాగ మనం వేరే ప్రాంతానికి వెళ్ళి అక్కడ మరి మనం గొర్రెలు మేపుకుందాం, అక్కడ మేత ఎక్కువ ఉంది కదా అక్కడికి వెళ్ళిపోదామని చెప్పి అనుకోవడం నేను అన్నాను అనేసి అన్నప్పటికీ ఏ ప్రాంతం ఏంటంటే ఇలాగ దోతానికి వెళ్ళిపోదాము అన్నట్టుగా వాళ్ళు మాట్లాడుకుంటుంటే వాళ్ళ మాటలో నేను విన్నాను అని చెప్పేసి అతను చెప్తాడు. చెప్పిన వెంటనే అప్పుడు ఈ చిన్నవాడు ఏం చేస్తాడంటే మళ్ళీ ఆ షెకెము నుంచి అన్నీ మోసుకుంటా దోతాను ప్రాంతంలోకి ఎంటర్ అయినప్పటికి వీళ్ళందరూ కూడా పర్వతం మీద కూర్చుని గొర్రెలన్నింటిని పొలంలో తోలేసి చెట్ల మీద కూర్చుని ఆటలు ఆడుకుంటూ కూర్చుంటారు. ఇక్కడ వచ్చి దూరాన్ని చూసినప్పటికీ వీళ్ళు తమ్ముడిని గుర్తుపట్టి, ఇదిగోరా మనల్ని కలలు కానీ కూడా వస్తున్నాడు, కల కలల వీరుడు వస్తున్నాడు అని చెప్పేసి ఎటకారం ఆడుకుంటా ఆయన ఏదోటి చెయ్యాలి, వీడు మాట్లాడితే కలగా అంటున్నాడు, మనం బానిసలం అంటున్నాడు, వీడు ఒక్కడే గొప్పోడు అవుతాడు అంటున్నాడు, కాబట్టి మనం ఈయన ఏదో చెయ్యాలి, దొరికాడు చాలా కాలానికి అనేసి వీళ్ళు ఒకరికొకరు అనుకుంటున్నప్పుడు అందులో పెద్దోడు అంటాడు, వద్దొద్దు మనం వాడిని చంపకూడదు, చంపటి చంపి ఆడి రక్తం వల్ల మనకి పాపం వస్తుంది కాబట్టి మనం వాడిని చంపకూడదు, కాబట్టి మనం వాడిని చంపకుండా ఏదోటి చేద్దాంలే అని చెప్పి, అంటే వీడిని చంపకుండా ఆప్ చేసి మళ్ళీ తండ్రిని తండ్రికి యొక్క కుమారుని అప్పగించడం కోసం అతను ఆలోచిస్తాడు, అలా చెప్తాడు. సరే, అప్పుడు దానికి వాళ్ళు కూడా సమ్మతించి వాడు ఏం చేస్తారంటే ఆ దగ్గరలో ఉన్న ఒక బావి, ఎండిపోయిన బావి ఒకటి ఉంటే ఆ బావిలో అతన్ని పడేసేస్తారు, ఆ చిన్నోడిని. అతను తెచ్చిన సామాగ్రి అంతా తీసుకుని ఆ చిన్నవాడిని, అతను వస్త్రాలు కూడా తీసేసుకుని ఆ చిన్నవాడిని బావిలో పడేసేస్తారు. పడేసేసిన తర్వాత ఈ లోపల రూబేను కొమ్ములు బయటికి వెళ్ళి ఆ గొర్రెలు మంద దగ్గరికి వెళ్ళి చూసి వచ్చినప్పటికీ వీడు ఉండడు బుడ్డోడు. లేనప్పటికీ మళ్ళీ కంగారు అవుతాడు. కంగారు అయినప్పటికీ అప్పుడు ఈ దోవేటు కొంతమంది వర్తకులు ఐగుప్తుకి వెళ్ళి వర్తకం చేయడానికి, అంటే వ్యాపారం చేయడానికి, ఐగుప్తుకి వెళ్ళి వ్యాపారం చేయడానికి కొంతమంది వర్తకులు ఈ దోవ వెళ్తుంటే చూసి అప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే, మనిషి చంపేసినా మనకేం ఉపయోగం లేదు, అని చంపేయడం వల్ల మనకేం కలిసి రాదు, అన్ని గోతులు పడేస్తే ఏ పూలో ఏ తోడేలో కొరికి తినేస్తుంది రాత్రి కూడా వచ్చి, అని చంపడం వల్ల మనకి ఏమీ కలిసి రాదు, వీళ్ళకి అమ్మేసామనుకో కనీసం సాయంత్రం మందుకైనా డబ్బులు వస్తాయని చెప్పి ఏం చేస్తారంటే మళ్ళీ ఆ గోతులోంచి ఆ తమ్ముడిని తీసి సిరియా వర్తకులకి, అంటే ఇస్మాయిల్ వర్తకులకి వాళ్ళని అమ్మేస్తారనమాట. ఎవరిని? చిన్నోడిని. ఇది మనకి చిన్నప్పటి నుంచి కూడా సండే స్కూల్లో చెప్పిన కథ. ఈ కథ మరి ఎంతమందికి గుర్తున్నదో లేదో నాకైతే తెలియదు కానీ.